హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? నేను Jyothi, welcome back to my channel. ఇవాళ వీడియోలో కూర వడియం లేదా పోపు వడియం ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నానండి. ఈ వడియం వేసి కానీ మనం కూరలు వండితే స్మెల్ వస్తుందండి, అసలు వీధి చివరి వరకు వస్తుందన్నమాట ఆ స్మెల్. ఇప్పుడైతే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను 2 కేజీల ఆనియన్స్ తీసుకున్నాను. 100 గ్రాములు జీలకర్ర, 100 గ్రాముల ఆవాలు, మెంతులు 2 టేబుల్ స్పూన్లు, ఒక 2 స్పూన్ల వరకు ఉప్పు, 2 స్పూన్లు ఇంగువ, కొద్దిగా కరివేపాకు, 100 గ్రాముల ఉద్దిపప్పు. కేజీకి 50 గ్రాముల చొప్పున వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కాల్ కేజీ వరకు తీసుకున్నానండి. 1.5 స్పూన్ వరకు పసుపు తీసుకున్నాను. ఇక్కడైతే నేను సింపుల్ టిప్ చెప్తున్నానండి, వెల్లుల్లిపాయలు ఎలా ఓపెన్ చేసుకోవాలని చెప్పి. పొట్టు తీయటం చాలా కష్టం కదా, సో నేను సింపుల్ వేలో ఎలాగైతే పొట్టు తీస్తానో అది మీతో షేర్ చేస్తున్నాను. కొద్దిగా ఉప్పు, ఆయిల్ వేసి ఎండలో బాగా ఒక 1 అవర్ వరకు పెట్టానండి. బాగా ఎండాక ఇలా ఒక క్లాత్ తీసుకొని బాగా ఇలా ఫోల్డ్ చేసేసుకొని, మీకు ఎవరి మీదన్నా కోపం ఉందనుకోండి వాళ్ళని తలుచుకొని ఇలాగ బాగా బాధేసేయండి. వెల్లుల్లిపాయలు ఎక్కువ క్వాంటిటీలో ఒలవాలనుకున్నప్పుడు ఇది ఈజీ ప్రాసెస్ అనమాట. దాన్ని గోర్లతో గిల్లుకొని మన వేళ్ళని మంట పుట్టుకుంటూ అలా లేకుండా ఇది ఈజీ మెథడ్. చూసారా, చాలా వరకు పొట్టంతా కూడా వచ్చేస్తుంది. ఏమన్నా కొన్ని 1-2 ఉంటే మనం చేత్తో అలా జస్ట్ ప్రెస్ చేస్తే వచ్చేస్తాయి అన్నమాట బయటికి. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. చూసారా, ఇలా ఈజీగా వచ్చేస్తాయి. ఇంకా మనకి ఎక్కువగా ఉన్నాయి ఇలా తీసుకోలేమనుకున్నప్పుడు కరుగ్గా ఉన్న సర్ఫేస్ మీద ఇలాగైతే బాదారంటే అన్నీ వచ్చేస్తాయండి. ఇప్పుడైతే ఆనియన్స్ అన్నీ ఇలా పీసెస్గా కట్ చేసేసాను. ఇందులోనే వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా ఇందులోనే వేసేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా కచ్చాపచ్చాగా వేసుకోవాలి, మరి మెత్తగా వేసుకోకూడదు. ఇందులోకి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఉద్దిపప్పు కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి వేసుకుంటే ఉండ పట్టుకోవడానికి బాగుంటుంది. నేనైతే ఇలాగే వేస్తున్నాను. లేదా దబ్బగా ఉంటాయి కదా, 2 దబ్బలు వచ్చిన మినపప్పు ఉంటుంది కదా, అదైనా కూడా వేసుకోవచ్చు. ఉప్పు, కరివేపాకు, పసుపు కూడా వేసేసి అన్నీ బాగా కలుపుకోవాలి. వీటన్నింటినీ బాగా గట్టిగా పిసకాలండి. ఆనియన్లో నుంచి వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తాయి. బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు టైము ఈవినింగ్ 4 అయిందండి. సో మొత్తం ఇలా కలిపేసి ఇలా ఒక బౌల్లోకి తీసుకొని నేను మూత పెట్టేస్తున్నాను. నైట్ అంతా కూడా ఇలాగే ఊరనివ్వాలి దీన్ని. రేపు మార్నింగ్ మనం దీన్ని ఎండలో పెట్టుకోవాలి. ఇది మరుసటి రోజు మార్నింగ్ అండి. చూసారా, రాత్రంతా కూడా బాగా ఊరింది కదా. ఇప్పుడు దీన్ని ఇలాగా వాటర్ సపరేట్ చేసుకొని ఒక ప్లేట్లో ఇలాగా ఆరవేసుకోవాలన్నమాట.
ఇలా వాటర్ని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని ఎండలో పెట్టుకోవాలండి. ఈ వాటర్ లిక్విడ్ ఉన్నదానికి మనం ఏదైనా క్లాత్ అది కవర్ చేసుకోవచ్చు అనమాట, ఏదైనా డస్ట్ పడుతుంది అనుకుంటే. డే అంతా బాగా ఎండాక నైట్ మనం మళ్ళీ ఈ రెండింటిని మిక్స్ చేసి మూత పెట్టేసేయాలండి. ఇలాగ మనం ఒక 2-3 డేస్ వరకు చేయాల్సి ఉంటుంది. ఈ వాటర్ అంతా కూడా కన్జ్యూమ్ అయిపోయే వరకు ఈ ఆనియన్ ఇదంతా మనం ముద్ద చేసాం కదా, ఈ ముద్ద వాటర్ అంతా పీల్చుకునే వరకు మనం ఈ ప్రాసెస్ని కంటిన్యూ చేయాలి. డే 1 నైట్ రెండు మిక్స్ చేసేస్తున్నాం కదా, మార్నింగ్ మళ్ళీ సపరేట్ చేసి ఎండలో పెట్టాలి. సేమ్ ఇలాగే మనం 2-3 డేస్ వరకు చేస్తే లిక్విడ్ అంతా కూడా అయిపోయే వరకు ఇలా మెయింటైన్ చేయాలి. ఇది డే 2 అనమాట. మార్నింగ్ మళ్ళీ ఇలాగ సపరేట్ చేసి ఎండలో పెడతాను. మళ్ళీ ఈవినింగ్కి తీసుకొని వచ్చి మిక్స్ చేసేసి మనం క్లోజ్ చేసి పెట్టేస్తాము. ఇక వాటర్ అంతా తగ్గిపోయింది అనుకున్నప్పుడు ఇలాగ ఉండలు చేసుకొని ఎండలో పెట్టాలండి. ఇవి బాగా మన ప్లేట్లో వేసినప్పుడు గలగల సౌండ్ రావాలన్నమాట, అలా ఎండిపోవాలి. 15 days to 20 days వరకు ఎండలో పెట్టుకోవాలండి. ఇప్పుడు కొంచెం ఎండలు తగ్గాయి కాబట్టి బాగా ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడైతే ఒక 1 వీక్ పెట్టినా కూడా సరిపోతుందన్నమాట. మనం అవి ఎలా ఉన్నాయో చూసి దాన్ని బట్టి డిసైడ్ చేయొచ్చు ఇంకా ఎండనివ్వాలా లేదా అని. బాగా బ్లాకిష్ కలర్లోకి వచ్చేస్తాయన్నమాట. ఇలా ఉండలే చేసుకోవాలనే రూల్ ఏం లేదండి, పొడి పొడిగా కూడా మనం ఎండపెట్టుకోవచ్చు. చూసారా, ఈ స్టేజ్లోకి వచ్చేస్తాయన్నమాట 15 డేస్ తర్వాత. చూసారు కదా, ఇదే అండి ఇవాళ వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.